హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vimala's vlogs. ఈరోజు వీడియో ఏంటి అంటే హెయిర్ కేర్ వీడియో అండి. చాలామంది కూడా హెయిర్ ఫాల్ అవుతుంది అని, వైట్ హెయిర్ వస్తుంది అని, హెయిర్ అనేది పొడవుగా ఉన్నా కూడా పలచబడిపోయి ఊడిపోతుంది అని చెప్పేసి బాధపడుతున్న వారి కోసమేనండి ఈ రెమెడీ. ఇది కనుక మీరు వాడారు అంటే మీ హెయిర్ ఫాల్ తగ్గడమే కాకుండా ఊడిపోయిన జుట్టు కూడా మళ్ళీ రీగ్రోత్ అవుతుంది. మీ జుట్టు థిక్గా, నిర్జీవంగా ఉన్న జుట్టు కూడా మంచి షైనీగా తయారవుతుందండి. సో ఈ రెమెడీ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నాను. వీడియో స్టార్ట్ చేయగానే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది, వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు కదండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము గ్రీన్ కలర్ పెసలండి ఒక అరకప్పు తీసుకుంటున్నాను, మన జుట్టును బట్టి అన్నమాట. నెక్స్ట్ మందార పువ్వులండి నాలుగు తీసుకోండి. మందార ఆకులు కూడా ఒక పది పన్నెండు మీ ఇష్టం తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పెసల్ని మనం ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి వాటర్ పోసుకొని. నేను ఆల్రెడీ నానబెట్టి ఉంచాను చూడండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను నానబెట్టిన పెసలైతే నైట్ నానబెట్టాను, మొలకలు కూడా వచ్చేసాయి అన్నమాట, అంత బాగా నానిపోయాయి. మీకు వీటిలో ఉన్న బెనిఫిట్స్ గురించి చెప్తాను తర్వాత, కానీ ముందు వీటిని మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. ముందు ఈ ఫ్రెష్గా ఉన్న మందార పూలు ఈ వెనకున్న గ్రీన్ కలర్ తొడిమను తీసేసేయండి. తీసేసి ఈ పూలను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. ఎందుకంటే మందార పువ్వులు మన హెయిర్ ఫాల్ తగ్గించటమే కాకుండా హెయిర్ అనేది నిర్జీవంగా లేకుండా మంచి మాయిశ్చర్గా ఉండేలా చేస్తుందండి. నెక్స్ట్ అయితే మందార ఆకులు పది తీసుకుంటున్నాను. మందార పువ్వుల్లో కానీ ఆకుల్లో కూడా మంచి పోషకాలు ఉంటాయండి. ఇవి జుట్టు రాలిపోవడాన్ని ఆపేస్తాయి, జుట్టు ఎదుగుదలకి బాగా సహాయపడతాయి, చుండ్రును కూడా పోగొడతాయండి. ఇంక ఈ పెసలు స్కిన్కే కాదు హెయిర్కి ఇంకా బాగా యూజ్ అవుతాయండి. ఇందులో హెయిర్ ఫాలికల్స్ ఉండడం వల్ల కుదుళ్లను స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. ఇలా ఈ మూడింటిని కూడా వన్ బై వన్ యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉంటే మన జుట్టుకి కుదుళ్ళకి బాగా పడుతుందండి. ఒకవేళ మీకు ఇలా ఉంటే స్టిక్కీగా ఉంటుంది జుట్టుకి అనుకుంటే మీరు వడకట్టైన స్ట్రైనర్లో తీసుకోవచ్చు ఆ రసాన్ని. నేనైతే ఈ విధంగానే డైరెక్ట్గా అప్లై చేసుకుంటున్నాను. బాగుంటుందండి, ఇబ్బంది ఏమి ఉండదు. నేను తలస్నానం చేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి ఎంత స్మూత్ పేస్ట్లా అయిందో.
ఈ హెయిర్ ప్యాక్ మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడైతే నేను నా హెయిర్కి అప్లై చేసి చూపిస్తాను. మీరు హెయిర్ చూయించమని అడుగుతున్నారు కదా, మీకోసమని నేను చూయిస్తున్నాను. నాకైతే జుట్టు చాలా బాగా పెరిగిందండి. నాకు పిల్లలు పుట్టిన తర్వాత హెయిర్ ఫాల్ బాగా అయ్యేది. ఇలా నేను యూజ్ చేయటం వల్లే జుట్టు అనేది మళ్ళీ రీగ్రోత్ అనేది అయింది. వైట్ హెయిర్ కూడా రావడం ఆగిపోయిందండి. ఈ విధంగా మనము ఈ పేస్ట్ని జుట్టుకి అప్లై చేసుకోవాలి. కుదుళ్ళకు పట్టేలాగా ఇలా పాయలు పాయలుగా తీసి నీట్గా అప్లై చేసుకోండి. మీకు ఎవరైనా సపోర్ట్ ఉంటే చక్కగా వాళ్ళ చేత మీరు పెట్టించుకుంటే ఇంకా బాగా మీకు యూజ్ అవుతుంది. ఇవి వాడేగానే మీకు జుట్టు అంతా వచ్చేస్తుందని నేను చెప్పనండి. ఎందుకంటే హెయిర్ అనేది జెనెటిక్గా ఉండాలి, మంచి డైట్ కూడా తీసుకోవాలి, మంచి వాటర్ కూడా మనము బాడీకి తీసుకుంటూ ఉండాలి. ఇవన్నీ చేసిన తర్వాత మనము ఈ రెమెడీస్ని కూడా ఉపయోగించినట్లయితే మన జుట్టు అనేది బాగా హెల్తీగా పెరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి అయితే ఉన్న జుట్టుని ఊడిపోకుండా కాపాడుకోవడమే గ్రేట్ అనిపిస్తుందండి. ఇలా మొత్తం అప్లై చేసుకొని మిగిలింది చివర్లకు కూడా అప్లై చేయండి, చిట్లిపోవడం అనేది లేకుండా ఉంటుంది. ఈ విధంగా మీరు వన్ అవర్ నుంచి టూ అవర్స్ వరకు కూడా ఉంచుకొని మైల్డ్ షాంపూతో తలస్నానం చేస్తే ఈ విధంగా మీరు వారానికి టూ టైమ్స్ అయినా అప్లై చేసుకోండి. మీ హెయిర్ ఫాల్ సమస్య మొత్తం తగ్గి మీ జుట్టు థిక్గా long hair పెరుగుతుంది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.